స్పెషల్ గోల్డ్లో ఉంది సార్ దీనికి.
వా వా, ఓహో,
చాలా మంచి ఐటమ్ ఉంది మీనాకారీలు.
అంటే గోల్డ్లో స్పెషల్ అంటే మీనా కూడా ఉంది చూడండి డిజైన్. వావ్, ఐటమ్ చూడండి ఎంత బాగుంది,
1 gram gold sir, special ఉంది ఇది.
మంచిగా ఉంది క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. మీనా డిజైన్ ఇంకా చెక్స్ డిజైన్ కూడా ఉంది దీంట్లో. స్పెషల్ ఐటమ్స్ బాగుంటుంది ఐటమ్, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇంకా చాలా క్వాలిటీ కూడా స్మూత్ క్లాత్ ఎక్కువ ఉండదు చాలా.
చాలా మంచి రకాలు ఉంది, సాఫ్ట్ ఉంది సార్ ఇది, లైట్ వెయిట్ ఉంది. కొంగు సార్ చూడండి, ఇది మంచి ఉంది బ్రైడల్ చీరలు.
ఓకే, చీర ఇది బా సూపర్ ఉంది సార్, మంచిగా ఉంది చూడండి. ఇంకా కొంగు
ఇది బ్లౌజ్ ఉంది సార్ దీనికి, బూటా బూటా వస్తుంది దీనికి.
కొంగు కూడా చాలా గ్రాండ్ ఉంది
చాలా మంచి ఉంది, గ్రాండ్ ఉంది ఇది. షోరూంలో వెరైటీ వచ్చినా సార్ ఇది చాలా
చూడండి. ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది, ఎందుకంటే ఇది మంచిగా ఉంది చూడండి.
బాగా నడుస్తుంది ఐటమ్ ఇది చూడండి.
బార్డర్ చూడండి ఎంత బాగుంది, మీకు చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి ఇప్పుడు నడుస్తున్న కాన్సెప్ట్ ఉంది ఇది మొత్తం.
చాలా మంచి ఐటమ్స్ ఉంది చూడు ఒకసారి
ఇది వచ్చేసి చూడండి, బా వెరైటీస్ డిఫరెంట్ మంచిగా ఉంది, చాలా బాగుంది. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ ఇవాళ కూడా చాలా మంచి వీడియో అవుతుంది, ఎందుకంటే లాస్ట్ టైం వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి మంచి వెరైటీస్ చూపించారు. సో ఇవాళ అలాంటి కాన్సెప్ట్ ఉంది. ఇంకా మీకు clearance sale, year end sale ఉంది, అందుకోసం తొందరగా బుక్ చేసుకోండి. మంచి చీరలు హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, రీసేల్ ఒక రెండు తీసుకున్నా కూడా పంపిస్తారు. సో ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి, ఇప్పుడు సీజన్ ఉంది కదా, దాన్ని బట్టి ఇంకా మంచి ఆఫర్లు ఇస్తున్నారు. మీరు కంపల్సరీ విజిట్ చేయండి షాప్కి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకటి రెండు చీరలు ఎన్ని అయినా తీసుకోవచ్చండి. సో ఈ మొత్తం వీడియో చూడండి. ఇక వస్తే హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది, మదీనా మార్కెట్ గాడ్ గిఫ్ట్ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది షాప్. ఈజీ అడ్రస్ ఉంది, ఏమైనా కన్ఫ్యూజ్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయవచ్చు. సో కంప్లీట్ వీడియో చూడండి, మంచి ఆఫర్లో వస్తుంది. సార్ హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నారు?
సార్, మంచి ఉంది దీనికి.
ఇప్పుడు ఆఫర్లో సార్ మొత్తం ఆఫర్.
ఇప్పుడు ఆఫర్ ఉంది సార్ దీనికి, ఆఫర్ ఇది
సో చూడండి మొత్తం కంప్లీట్ చూడండి వీడియో.
సార్. ఇది చూడండి, ఫస్ట్ ఐటమ్ ఉంది ఇది Kanchipuram silk centre.
Kanchipuram silk
Kanchi మొత్తం మంచి మంచి ఉంది, లైట్ వెయిట్ ఉంది ఇది.
చూడండి. ఓహో, ఇంకా క్వాలిటీ బట్ట మంచిగా తీసుకొచ్చారు సార్ చూడండి.
చాలా సాఫ్ట్ ఉంది బట్ట, ఇది కూడా మంచి ఉంది ఇది,
చూడండి ఇది వచ్చేసి పళ్ళు పాటు చూడండి, మంచిగా ఉంది ఐటమ్, చాలా బాగుంది క్వాలిటీ.
చాలా బాగుంది ఇది. కొంగు ఉంది ఇది, ఇది బ్లౌజ్ ఉంది సార్ దీనికి.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది
చాలా డిఫరెన్స్ కలర్, చాలా మంచి మంచిగా కలర్స్ ఉంది దీనికి
చూడండి.
చూడు.
ఓకే, లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది, కలర్స్ కూడా బాగుంది. ఇంగ్లీష్ కలర్ వస్తుంది దీనికి, పేస్టల్ చార్ట్.
రిక్వైర్మెంట్ ఉంటే చాలామంది స్మూత్ క్లాత్ కావాలి, లైట్ వెయిట్ కావాలని. ఇప్పుడు సార్ ఆఫర్లు తీసుకోవచ్చు చూడండి. ఓకే, దీంట్లో మీకు కావాల్సి వస్తే ఒకటి రెండు ఎన్నైనా తీసుకోవచ్చు చూడండి. ఓకే, అన్ని డిజైన్స్ కూడా వేరే వేరేగా ఉన్నాయి.
ఇది కూడా ఉంది జరీ బూటీ.
సార్ ఈ బూట ఉంది, ఇది కూడా మంచిగా ఉంది. కలర్ కూడా బాగుంది ఇది.
ఇది కూడా బాగుంది కలర్, అన్ని కలర్స్ బాగున్నాయి.
అన్ని కలర్ కూడా బాగుంది. ఇది కూడా ప్యారెట్ కలర్
చూడండి, ఓహో చాలా ఉన్నాయి మీకు వెరైటీస్.
చాలా ఉంది ఇది దీనికి.
ఓకే బాగుంది. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఓకే చాలా బాగుంది ఐటమ్. సార్ ప్రైస్ ఎలా వస్తుంది?
1100 సార్ ఓన్లీ, కేవలం హోల్సేల్ ప్రైస్ 1100 సార్ దీనికి.
ఏం సార్ 1100, 1100.
1100 ఆఫర్ ఇస్తున్నాం ఇది దీనికి.
చాలా తక్కువ ప్రైస్లో మంచి క్లాత్, ఇది మంచి వెరైటీ ఉంది. బయట మీకు 2000 పైన ఉంటుంది ఈ ఐటమ్ ఈజీ. సార్ ఇవాళ ఆఫర్ ఇస్తుంది sir, Christmas new year
క్రిస్మస్లో ఆఫర్ ఉంది సార్ దీనికి. చాలా మంచి ఐటమ్ ఉంది. 1100 ఓన్లీ సార్.
1100 రూపీస్.
ఇది కూడా కొత్త ఐటమ్ వచ్చింది దీనికి. కలంకారీలో సెల్ఫ్లో ఉంది ఇది.
చా కలంకారీలో సెల్ఫ్
చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
చూడండి, వావ్.
చూడు
ఓకే
బాగా నడుస్తుంది ఐటమ్ ఉంది సార్ ఇది.
చా
లిమిటెడ్ స్టాక్ ఉంది దీనికి.
కలంకారీలో సెల్ఫ్ డిజైన్ ఉంది, బాగుంది ఇది మంచిగా ఫ్లవర్ డిజైన్లో
చాలా మంచి ఉంది ఇది. ఇది కొంగు ఉంది సార్ ఇది. ఇది బ్లౌజ్ ఉంది దీనికి. కలర్ కూడా బాగుంది దీనికి చూడండి. ప్రతి కలర్ పర్ సెల్ఫ్లో డిజైన్ వేరే వేరే వస్తుంది దీనికి.
డిజైన్ అంటే బూటీ డిజైన్ వేరే వేరేగా ఉంది చూడండి.
వేరే వేరే వస్తుంది దీనికి.
దీంట్లో ఇది ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇది ప్యారెట్ డిజైన్ ఉంది, కొంచెం బర్డ్ డిజైన్లో.
ఇది కూడా చాలా మంచి ఐటమ్ వస్తుంది చూడు ఒకసారి
ఇది వచ్చేసి చూడండి, వా వెరైటీస్ డిఫరెంట్ మంచిగా ఉంది, చాలా బాగుంది. ఇక చూడండి కొత్త ఐటమ్ తీసుకొచ్చారు ఇది చూడండి అన్ని. ఓకే వా మంచి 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 డిజైన్స్ చూడండి, ఎంత బాగుంది, మంచిగా ఉంది.
చూడు.
దీంట్లో మీకు కావాలని అన్ని అన్న తీసుకోవచ్చండి. ప్రైస్ ఎలా ఇస్తారు సార్? ఎలా ఇస్తారు price?
1700 sir wholesale, only 1700
Only 1700, 1700లో ఇది మంచి చీర. ఇది కూడా మీకు చాలా reasonable prices, offer ప్రైజెస్లో.
reasonable prices sir, offer prices ఉంది, హోల్సేల్ ప్రైజెస్ కూడా బాగుంది ఇది.
ఓకే
చాలా మంచి ఐటమ్ ఉంది. కలంకారీలో కాంట్రాస్ట్ ఉంది సార్ ఇది.
కాంట్రాస్ట్లో అవును, బా ఓహో బాగుంది.
కాంట్రాస్ట్లో ఉంది దీనికి. చాలా మంచి మంచి కలర్స్ ఉంది దీనికి. ఇంకా ఒకటే డిజైన్ ఉంది సార్ దీనికి. కలంకారీలో చెక్స్లో వస్తుంది దీనికి.
అచ్చా కలంకారీ చూడండి, ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది, ఎందుకంటే ఇది మంచిగా ఉంది చూడండి.
బాగా నడుస్తుంది ఐటమ్ ఇది చూడండి.
బార్డర్ చూడండి ఎంత బాగుంది, మీకు చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి ఇప్పుడు నడుస్తున్న కాన్సెప్ట్ ఉంది ఇది మొత్తం. దీంట్లో బ్లౌజ్ అయితే ప్లెయిన్.
ప్లెయిన్ ప్లెయిన్ రెండు కలర్స్ ఉంది దీనికి.
అచ్చా చూడండి, వా పికాక్ డిజైన్ బార్డర్ ఉంది, మీనా డిజైన్ బార్డర్ ఉంది. ఓకే చూడండి, వా
ఈ కలర్ కూడా బాగుంది సార్ దీనికి. Mehndi green colour border, grey కలర్లో
ఓహో చూడండి, వావ్, మంచిగా కొత్త కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి చూడండి.
చూడండి.
ఇది ఎంత ఉంది సార్ ప్రైస్?
కేవలం 1900 సార్, 1100.
1900 ఓన్లీ. నిజంగా చాలా తక్కువ ప్రైస్లో మంచి వెరైటీ తీసుకొచ్చారు చూడండి.
మీకు
ఇది వెరైటీ చూడండి, ఎంత క్వాలిటీ ఎంత బాగుంది. ఇంకా మీకు ఈ ప్రైస్లో ఆఫర్లో వస్తుంది. మీరు తీసుకెళ్తే తొందరగా ఇది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సింగిల్ చీర ఎన్ని అయినా కావాలంటే తీసుకోవచ్చు.
కూడా కొత్త వెరైటీ వచ్చింది సార్ దీనికి.
ఓహో
చాలా మంచి డిజైన్ ఉంది.
బాబా, బ్రైడల్ చీర ఇది.
బ్రైడల్ చీరలు.
బా సూపర్ ఉంది సార్, మంచిగా ఉంది చూడండి. ఇంకా కొంగు
ఇది బ్లౌజ్ ఉంది సార్ దీనికి, బూటా బూటా వస్తుంది దీనికి.
కొంగు కూడా చాలా గ్రాండ్ ఉంది.
చాలా మంచిగా ఉంది, గ్రాండ్ ఉంది ఇది. షోరూంలో వెరైటీ వచ్చినా సార్ ఇది చాలా హోల్సేల్ ఆఫర్ ఉంది మా దగ్గర. ఇది
కంప్లీట్ మొత్తం జరి ఉంది, బాగుంది. బిగ్ బార్డర్ ఉంది.
ఇది కలర్స్ ఉంది దీనికి.
ఓహో కలర్స్ చూడండి ఎంత బాగుంది.
ప్రతి కలర్లో డిజైన్ వేరే వేరే వస్తుంది దీనికి సార్.
ఓకే బాగుంది సార్, మంచిగా ఉంది. అన్ని క్యాట్లాగ్ పీసెస్
ఈ కలర్ కూడా బాగుంది sir, grey and green border చాలా మంచిగా ఉంది
గ్రీన్ బార్డర్లో చూడండి బాగా ఉందా మొత్తం. కొన్ని కొన్ని వెరైటీస్ ఎగ్జాంపుల్ చూపిస్తారు మీకు శాంపుల్ కోసం. ఇది వెరైటీస్ చాలా ఉంటాయి సరదాగా చూడండి, అన్నీ వేరే వేరే ఉన్నాయి వెరైటీస్.
చూడు.
ఓహో ఎంత సార్ ఇది ప్రైస్?
2000 sir only, 2000, కేవలం 2000.
2000, కేవలం 2000. Challenging price సార్.
challenging price ఉంది మొత్తం.
మంచిగా ఆఫర్లో తక్కువ ప్రైస్లో ఇస్తుండ్రు చూడండి, బాగుంది. ఈ వెరైటీస్ మీకు ఇక్కడ హోల్సేల్లో కంటే మీకు 25 అలా ఉంటుంది సార్. ఒక 500 ఒక 800 తక్కువలో ఇస్తుండ్రు. తొందరగా బుక్ చేసుకోండి.
చూడండి ఇది కూడా గోల్డ్, స్పెషల్ గోల్డ్లో ఉంది సార్ దీనికి.
వా వా ఓహో,
చాలా మంచి ఐటమ్ ఉంది, మీనాకారీలు.
అంటే గోల్డ్లో స్పెషల్ అంటే మీనా కూడా ఉంది చూడండి డిజైన్. వావ్, ఐటమ్ చూడండి ఎంత బాగుంది,
1 గ్రామ్ గోల్డ్ సార్, special ఉంది ఇది.
మంచిగా ఉంది క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. మీనా డిజైన్ ఇంకా చెక్స్ డిజైన్ కూడా ఉంది దీంట్లో. స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చారు సార్.
ఇది బ్లౌజ్ ఉంది సార్, ఇది చూడు.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది చూడండి. వావ్, ఆహా, గోల్డ్ చీర with Meena design, border red ఉంది.
ఇది మొత్తం చీర సార్,
ఇంకా దీంట్లో డిజైన్ వేరే వేరేగా
డిజైన్ వేరే వేరే.
చూడండి. ఓకే, ఓహోహో చూడండి, వావ్ చాలా బాగుంది ఇది ఐటమ్. సీజన్లో ఈ ఐటమ్ చాలా సేల్ అవుతుంది. మీరు దీంట్లో కావాలంటే ఎన్ని తీసుకోవాలి, ఎన్ని కూడా తీసుకోవచ్చు. చూడండి ఇది కూడా వావ్. గోల్డ్లో మీకు ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు మీనా డిజైన్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. ప్రైస్ ఎంత ఇస్తుంది సార్?
23 సార్,
23 తక్కువ ఇస్తుంది సార్ ప్రైస్, చాలా హోల్సేల్ ఉంది, తక్కువ ప్రైస్ ఉంది.
హోల్సేల్ ఉంది సార్.
ఇప్పుడు సీజన్ ఉంది కదా, ఇయర్ ఎండ్ సేల్ కూడా ఉంది, అందుకోసం సార్ మంచి ఆఫర్లు ఇస్తుంది సార్. తొందరగా ఇది గోల్డ్ చీర కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకుంటుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు కదా.
సింగిల్ కూడా తీసుకో సార్.
ఓకే చూడండి.
సార్ చూడండి సార్, దీనికి ప్యూర్ ఐటమ్ ఉంది ఇది, ప్యూర్ క్వాలిటీ ఉంది ఇది.
ఓహో ప్యూర్ క్వాలిటీ, చాలా బాగుంటుంది ఐటమ్, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
చాలా క్వాలిటీ కూడా స్మూత్ క్లాత్ ఎక్కువ ఉండదు అసలు.
చాలా మంచి రకాలు ఉంది. సాఫ్ట్ ఉంది సార్ ఇది, లైట్ వెయిట్ అండి. కొంగు సార్ చూడండి, ఇది మంచిగా ఉంది.
ఓకే,
ఇది బ్లౌజ్ సార్ దీనికి ప్లెయిన్ ఉంటుంది దీనికి.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
కలర్స్ దీనికి చాలా మంచి మంచి కలర్స్ ఉంది దీనికి
కలర్స్ చూడండి ఒకసారి.
చూడండి. క్లియర్లో సేల్ ఉంది సార్ ఇది, మొత్తం మంచి ఐటమ్స్ ఉంది దీనికి.
Turning border.
Turning border
okay, ఈ బార్డర్ మంచిగా ఉంది. ఇది ఓల్డ్ is gold item ఉంది, చాలా బాగుంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. చూడండి దీంట్లో వావ్, రెడ్డిస్ చాలా బాగుంటుంది. దీంట్లో నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసి పంపించండి. ఒక్క చీర కూడా కావాలంటే తీసుకోవచ్చు ఇవాళ, ఎందుకంటే ప్రైజెస్ స్పెషల్ ఉండే, తక్కువ తక్కువ ప్రైజ్ ఇస్తున్నారు. ఓకే చూడండి ఎంత బాగుంది.
చూడండి.
ఎంత సార్ ప్రైస్ ఎంత ఉంది?
25 sir only, 500, 2500 sir ఇది.
2500, 2500. 354 ఈజీ ఉంటుంది మార్కెట్లో ఈ ఇది ఐటమ్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది సార్, మొత్తం క్లియర్ అండ్ సేల్స్ ప్రైస్ ఉంది ఇది. 3000లో ఇస్తున్నాం ఇది.
అచ్చా,
హోల్సేల్ ఆఫర్ ప్రైస్ ఉంది 25 హోల్సేల్, 25 ఓన్లీ, 2500 వస్తుంది
25 ఓన్లీ. మంచిగా ఉంది చూడండి చీరలు. హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, రీసేల్ వాళ్ళు అంటే ఒక చీర కూడా తీసుకోవాలంటే అది కూడా తీసుకోవచ్చు చూడండి. Offer price ఇంకా మంచి ఆఫర్లో చాలా రకాలు ఉన్నాయి.
offer price. చాలా రకాలు ఉంది దీనికి.
మీరు చూడాలంటే షాప్కి విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. పట్టు రకాలు అయితే చాలా ఉంటాయి సార్. సో కంపల్సరీ సార్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.